అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా నేను ఈ వ్రతకథని చెప్పబోతున్నానండి. సాక్షాత్ విష్ణుమూర్తియే చెప్పిన ఈ వ్రతకథని మీరు శ్రద్ధగా వినండి. పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని సఫల ఏకాదశి అంటారు. అయితే ఒకసారి యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుని ఇలా అడిగారు, హే కృష్ణ, పుష్యమాసంలో ఏ ఏకాదశి వస్తుంది, దాని వ్రత విధానం ఎటువంటిదో మీరు నాకు వివరంగా చెప్పగలరు అని అడిగితే, అప్పుడు కృష్ణుడు, ఓ రాజా, దానంతో కూడా సంతృప్తి చెందని నేను నా భక్తులు ఏకాదశి వ్రతం చేయడం వల్ల నాకు ఎంతో తృప్తిని కలిగిస్తుంది. అయితే ఈ వ్రతాన్ని ఎలా చేయాలంటే, ఏకాదశి నాడు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని దేవుడి ముందర కూర్చొని దీపారాధన చేసుకొని ధూపం, దీపం, నైవేద్యంగా పండ్లు పువ్వులను పెట్టాలి. పెట్టి శ్రద్ధాభక్తులతో దేవుడి దగ్గర ప్రార్థించుకొని ఆ రోజంతా ఎవరి గురించి చెడు మాట్లాడకుండా ఉపవసించి జాగరణ చేయడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది అని చెప్తాడు. ఈ వ్రతమహిమ వల్ల లుంపకుడికి సద్గతి ఎలా ప్రాప్తించిందో చెప్తున్నాను, శ్రద్ధగా విను అన్నాడు. చంపావతి అనే ఒక అందమైన నగరం ఉండేది. మహిష్వత్ అనే మహారాజు అత్యంత పరాక్రమశాలి మరియు ధర్మనిష్ట ఆచరించేవాడు. ఒక రాజు రాజ్యపాలన ఎలా చేయాలో ఆదర్శప్రాయంగా ఉండేవాడు. ఆయనకి నలుగురు పుత్రులు ఉండేవారు. అందులో ఒక పెద్ద కొడుకు లుంపకుడు అనే వాడు జూదం ఆడడం, వ్యభిచారం చేయడం, శివకేశవులు వేరువేరు అని చెప్పడం, ఎప్పుడు పాపకర్మాలు చేస్తూ ఉండేవాడు. ఇదంతా చూసి సహించలేక మహారాజు లుంపకుణ్ణి రాజ్య బహిష్కరణ చేస్తాడు. అతనికి కొంచెం కూడా సిగ్గు లేకుండా, మీరు రాజ్యం నుంచి బహిష్కరిస్తే ఏంది, నేను మొత్తం రాజ్యాన్నే చేజించుకుంటాను అని శపథం చేసి మరి ఒక దట్టమైన అడవిలోకి వెళ్తాడు. పగలు అడవిలో ఉన్న వన్యప్రాణులను చంపుకుంటూ తింటూ రాత్రిపూట రాజ్యంలోకి చొరబడి ప్రజల ధనాన్ని దొంగలిస్తూ ఉండేవారు. అందులో కొంతమంది చూసినా కానీ ఇంకా మహారాజుకి ఏమీ చెప్పకపోయేవారు. మహారాజుకి భయపడి అందరూ అనుకునేవారు, ఇతనికి పూర్వజన్మ పాపం వల్లనే ఈ దుర్బుద్ధి కలుగుతుంది అని. అడవిలో అతను శ్రీ విష్ణుమూర్తికి ఇష్టమైన ఒక మర్రి చెట్టు కింద ఉండేవాడు. ఆ వృక్షం చాలా పురాతనమైంది. ఆ వృక్షం కిందనే తను నివాసం ఏర్పరచుకున్నాడు. ఇలాగే కొంతకాలం గడిచింది. అయితే ఒకరోజు లుంపకుడికి నిద్ర పట్టలేదు. చలి ఎక్కువగా ఉండడం వల్ల తెల్లారితే సఫల ఏకాదశి. దశమి రోజు రాత్రి పడుకోని కారణంగా చలికి అతని దేహం గడ్డకట్టినట్లయింది. ఆహారం నిద్ర లేనందువల్ల అతనికి ఏ జీవిని చంపి తినడానికి ఓపిక కూడా లేదు. అతడు చెట్టు కింద ఉండే పళ్ళనే తిన్నాడు. ఇంకా ఇంకా చేతకాని అతను ఏమీ చేయలేక విష్ణుమూర్తిని ఇలా ప్రార్థించాడు. హే దేవా, నిస్సహాయ స్థితిలో ఉన్న నన్ను కరుణించు. ఈ పళ్ళని నీకు నైవేద్యంగా పెడుతున్నాను, స్వీకరించు. నీకు నా మీద దయ కలగడం లేదా తండ్రి అని ఎంతో కరుణాపూరితమైన మాటలతో ఆయన అనుకోకుండానే దేవుణ్ణి ప్రార్థించాడు.
ఈ విధంగా అతడు నైవేద్యం పెట్టినందుకు, రాత్రి జాగరణ నిద్రపోని కారణంగా జాగరణ చేసినందుకు ఎంతో ప్రీతి చెందిన హరి విష్ణుమూర్తి అతని అర్పించిన పళ్ళను స్వీకరించాడు. ఈ విధంగా అతను తెలియకుండానే సఫల ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేశాడు. రెండవ రోజు తెల్లవారుజామున ఒక శ్వేత గుర్రం అతని దగ్గరకు వచ్చింది. తర్వాత ఆకాశవాణి వినిపించింది. హే లుంపకుడా, ఈ గుర్రం నీకోసమే వచ్చింది. సఫల ఏకాదశి వ్రతాన్ని నువ్వు చేసినందుకు నీ పాపాలన్నీ పోయాయి. ఇప్పుడు నువ్వు ఈ గుర్రం ఎక్కి మీ రాజ్యానికి, మీ తండ్రి దగ్గరికి సంతోషంగా వెళ్ళు అన్నది. ఆకాశవాణి విని లుంపకుడికి భయం వేసింది. తిరిగి అతనికి శరీర కాంతి, యువరాజు కాంతి వచ్చాయి. అతను రాజ్యానికి వెళ్ళాడు. ఈ విధంగా కాంతి తేజస్సుతో ఉన్న తన పెద్ద కొడుకుని చూసి మహారాజు చాలా సంతోషపడి రాజపాలనని అతనికి అప్పజెప్పాడు. అతను కూడా తండ్రిలాగానే ధర్మబద్ధమైన రాజ్యపాలన చేస్తూ అందరినీ మెప్పించాడు. ఒకానొక సమయంలో అతనికి ఒక అందమైన రాజకుమారితో వివాహం జరిగింది. వారిద్దరికీ ఒక పుత్రుడు కూడా పుట్టారు. ఆ పుత్రుడు పెద్దగయ్యాక ఆ పుత్రుడికి రాజ్యాన్ని మొత్తము అప్పగించి తిరిగి తను వానప్రస్థాశ్రమానికి వెళ్ళి అత్యంత దీక్ష శ్రద్ధాభక్తులతో అతను ధ్యానం చేస్తూ ఉండేవాడు. తర్వాత అంత్యదశ వచ్చేసరికి అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సఫల ఏకాదశి కథ వినడం ద్వారా కూడా ఉత్తమ గతి పొందవచ్చు అని శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజుకి ఈ విధంగా చెప్తాడు. రాజా, ఎవరైతే ఈ విధంగా నన్ను శరణాగతి పొందుతారో వారికి చివరికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ కథను విన్నవారికి కూడా రాజసూయ యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అని చెప్తాడు. అయితే ఇదండి ఈరోజు సఫల ఏకాదశి, పుష్యమాసంలో వచ్చే కృష్ణపక్షంలో ఏకాదశి, సఫల ఏకాదశి విశిష్టత. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you. శ్రీమాత్రే నమః.